ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పై ఒకటవ శ్లోక వివరణ. అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత. ముందుగా అష్టమూర్తి. ఈ ప్రపంచంలో మనము చూస్తున్నవి ఎనిమిది. ఎనిమిది రూపములు ధరించిన వారిని అష్టమూర్తులు అంటారు. శ్రీమాత ఎనిమిది రూపములు కలది అని అర్థం. అష్టమూర్తులు, అష్ట ప్రకృతులు, అష్టమాతృకలు, అష్టతనువులు అన్నీ అమ్మయే అని భావం. పంచభూతములైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, చంద్రుడు, సూర్యుడు, యక్షదీక్ష గలవారు అష్టమూర్తులు. అన్నీ శివరూపాలే. భవుడు, సర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు. ఇవి పూజా విధానంలో అనుసరించి చెప్పుకున్నవే. అష్టమూర్తుల పత్నుల పేర్లు సువర్చల, సుకేసి, సోమ, స్వాహ, పరాశివ, దితి, దీక్ష, రోహిణి. ఈశ్వర గీతలో పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారం వీటిని అష్టమూర్తులు అంటారు. శక్తి రహస్యంలో అష్టమూర్తులు లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరి, తుష్టి, ప్రభ, ధృతి. ఈ ఎనిమిది మూర్తులను ఉపాసన చేస్తే పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. నన్ను కాపాడు తల్లి అని ప్రార్థించాలి. వేదం ప్రకారంగా ప్రాణశక్తి సరస్వతి, సరస్వతి అనగా ప్రవహించినది. మాతృకావర్ణంలో బ్రాహ్మి, కౌమారి, మాహేశ్వరి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి. దేవి ఖడ్గమాలలోని నామములు అనంగకుసుమ, అనంగమేఖల, అనంగమదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాకుశ, అనంగమాలిని. యోగశాస్త్రమందు గుణ విభేదములచే ఆత్మ ఎనిమిది విధములు. అవి శ్రీమాత ఆత్మరూపములు. అవి జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞాన రూపాత్మ, మహాత్మ, భూతాత్మ. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అహంకార చతుష్టయం, ప్రాణపంచకం, భూతపంచకం, కామము, కర్మ, అవిద్య. ఈ రకంగా ఎనిమిదిగా ఉన్న స్వరూపమంతా ఆ పరమేశ్వరియే. అందుకే అమ్మ అష్టమూర్తి అని చెప్పబడుతోంది. తర్వాతి నామము అజాజైత్రి. అంటే ముందుగా అజ. అజ అంటే జననం లేనిది, పుట్టుక లేనిది. పుట్టడం అనేది జనన మరణాలు ఉన్నవాడికి ఉంటుంది. ఎప్పుడూ ఉండే అమ్మవారికి పుట్టుక పూర్వము, పుట్టినప్పుడు, పోయిన తర్వాత అనే స్థితులు ఉండనే ఉండవు. అంటే అమ్మవారు ఆద్యంతాలు లేని ఆత్మస్వరూపిణి. అంతేకాదు, పుట్టడం, పెరగడం, ఉండడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం వంటి షడ్వికారాలు అమ్మవారికి ఉండవు. ఈ వికారాల్లో మొదటిది పుట్టడం. అంటే మిగిలిన ఐదు వికారాలు ఉంటాయి. అసలు పుట్టడం అనేదే లేనప్పుడు మిగిలిన వికారాలకు అవకాశమే ఉండ అవకాశం ఉండనే ఉండదు కదా. అంటే పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామము జైత్రి, జయించునది అని. స్థూలంగా దుష్ట శిక్షణ, సూక్ష్మంగా అజ్ఞాన నిర్మూలన, బాధ్యతగా పంచకృత్య పరాయణత్వం. వీటిని సాధించి దిగ్విజయ సూచకంగా జైత్రయాత్ర నడిపే అమ్మవారిని జైత్రి అంటారు. సర్వమును జయించునది, సర్వమును తనకు లోబర్చుకున్నది, సర్వమును అతిక్రమించి ఉన్నది, సర్వ ప్రపంచాన్ని ఏకాధిపత్యంగా పాలించున్నది పంచకృత్య పరాయణ అయిన పరమేశ్వరి. రాక్షసులను వధించిన తర్వాత విజయోత్సవం జరుపుకునేది. సర్వ రాక్షస సంహార సూచకంగా అశ్వయుజ శుద్ధ దశమి నాడు విజయోత్సవం చేసుకునేది. ఆ రోజు విజయదశమి. ఈ రకంగా విజయం కలిగినది కాబట్టి జైత్రి అని అనబడుతోంది. తర్వాతి నామం లోకయాత్రా విధాయిని. అంటే పద్నాలుగు లోకాల యొక్క సృష్టి స్థితి లయలు అనబడే యాత్రను చేసే స్వభావం కలది. ఈ లోకాలలో జన్మించే ప్రతి జీవికి వారు చేయవలసిన పనులన్నీ అన్నీ ముందుగానే నిర్ణయిస్తుంది. కాబట్టి లోకయాత్ర విధాయిని అని చెప్పబడుతుంది. లోకంలోని మానవాళికి వర్ణాశ్రమ ధర్మాలను విధించింది. గత జన్మలో చేసిన కర్మల ఫలితాలను అంటే అంటే సంచిత కర్మలను వారు తర్వాతి జన్మలలో జాగ్రత్తగా అనుభవించేట్లు ఏర్పాటు చేసేది. ఆ కర్మ ఫలితాన్ని అనుభవించడానికి అనుగుణంగా శరీరాన్ని ఏర్పాటు చేసేది. జీవులు తాము చేసిన కర్మలను అనుసరించి వారికి మానవులు, పశువులు, పక్షులు, గంధర్వులు, యక్షులు ఇలా వారికి జీవన విధానం ఏర్పాటు చేస్తుంది అమ్మవారు అన్నమాట. వారందరూ ఆ విధంగా కర్మఫలం అనుభవించేట్లు చూస్తుంది. కాబట్టి ఆ పరమేశ్వరి లోకయాత్ర విధాయిని అని చెప్పబడుతుంది. అమ్మవారి సామ్రాజ్యము సామాన్యమైంది కాదు కదా. చతుర్దశ భువనాలు అమ్మవారి పాలన క్రిందికే వస్తాయి. ఒక లోక లక్షణాలు, స్వభావాలు ఇంకో లోకానికి ఉండవు. ఉదాహరణకి భూగోళంలో విత్తనం పాతిపెడితే మొక్క వస్తుంది. అదే సూర్యలోకం అంటే సంకల్పలోకంలో అయితే విత్తనం వెయ్యాలని సంకల్పం చేస్తే చాలు మొలక వచ్చేస్తుంది. ఇలాగే వివిధ లోకాల పదార్థ ధర్మాలు వేరువేరు విధంగా ఉంటాయి. ఒక జీవి లక్షణాలు ఇంకో జీవికి ఉండవు. ఒకే జాతికి చెందిన వారిలో కూడా వారి వారి మనోలక్షణాన్ని బట్టి, నైపుణ్యాన్ని బట్టి మళ్ళీ వర్ణాశ్రమ విధానాలన్నీ మారిపోతూ ఉంటాయి. ఇంత వైవిధ్యం ఉన్న సృష్టిలో వేటి వేటికి సంబంధించిన విధానాలను, పద్ధతులను వాటి వాటికి ఏర్పాటు చేస్తుంది కాబట్టే అమ్మవారు లోకయాత్రా విధాయిని అని చెప్పబడుతుంది. తర్వాతి నామం ఏకాకిని.
అంటే ఒకే ఒక దానిగా ఉండునది అని. భౌతిక విశ్వంలోని సమస్తము పదార్థమయమే. పదార్థం అంటే ప్రకృతే. ఆ ప్రకృతి అమ్మవారి స్వరూపమే. అలాగే మానసికమైన ఆలోచనలు, సంకల్పాలు, ఆత్మకు సంబంధించిన సంతోషానందాది లక్షణాలు, గుణాలు అన్నీ అమ్మవారి సంకల్పాలే. ఇవన్నీ ఉన్నప్పుడు ప్రకృతి స్వరూపంగాను, ఇవన్నీ తనలో లీనమైనప్పుడు ప్రళయసాక్షిగాను ఒక్క అమ్మవారే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఏకాకిని. అనన్య భక్తి కలవారికి, ఏకాంతులకు, ఏకాంత భక్తులకు ఈ ఏకాకిని తత్వం బాగా తెలుస్తుంది. ఒకే ఒక తత్వంగా నిలిచి ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం భూమరూప అంటే రెండవ దాని గురించి ఆలోచించుటకు అవకాశం లేని తత్వమునకు రూపమైంది అని. భూమము అనేది ఒక స్థితిని సూచించే సంకేత పదం. ఏ తురీయావస్థలో రెండవది చూడబడదో, వినబడదో, తలంపబడదో అట్టి తురీయావస్థను భూమావస్థ అనే ప్రత్యేకమైన పేరుతో సంకేతిస్తారు. గత నామంలో చెప్పిన ఏకాకిని నామాన్ని ఈ ప్రస్తుత నామం మరింత నిర్ధారిస్తుందన్నమాట. అమ్మవారు నిత్యము ఈ స్థితిలోనే ఉంటుంది కాబట్టి భూమరూప. మనలోని ఇంద్రియాలు మనసులోకి, ఆ మనస్సు బుద్ధిలోకి, ఆ బుద్ధి ఏకోన్ముఖమై ఆత్మయందు లీనమై ఉండే స్థితిని కూడా మన పరిధిలో భూమాస్థితి అని అంటారు. తర్వాతి నామం నిర్ద్వైత అంటే ద్వైత భావనకు అవకాశం లేనిది అని. ప్రపంచము చూడటానికి ద్వైత లక్షణం తత్వమేమో అనిపిస్తుంది, బ్రహ్మ వేరు జగత్తు వేరు అనిపిస్తుంది. కానీ ఈ రెంటికి అభేదమనే విషయము శాస్త్రజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది. రెండవదంటూ లేని అమ్మవారి తత్వాన్ని సూచించే నామమే నిర్ద్వైత. ఈ నామము ఏకాకిని భూమరూప అన్న ముందు నామాల అర్థాలను మరింత నిర్ధారిస్తుంది. ద్వైత భావనకు సమన్వయం కానిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ద్వైత వర్జిత అంటే ద్వైత భావముల నుండి విడువబడినది అని. జీవేశ్వరుడు వేరు, సర్వేశ్వరుడు వేరు, జీవుడు పరతంత్రుడు, సర్వేశ్వరుడు స్వతంత్రుడు అను భావములు అన్వయించని తత్వమే అమ్మవారిది. ఒకే నూలుపోగుతో అల్లబడిన ద్వారపు తెర అంటే డోర్ కర్టన్ మీద అనమాట. డోర్ కర్టన్, ద్వారపు తెర అంటే డోర్ కర్టన్. డోర్ కర్టన్ మీద రకరకాల బొమ్మలు ఉండే ఆ తెర లాంటిదే అమ్మవారు. ఆ తెర మీద బొమ్మల లాంటివి సృష్టిలోని జీవ వస్తు పదార్థాదులు. జాగ్రత్తగా ఆ నూలు పోగును ఓర్పుతో లాగితే అది బయటకు వచ్చి తెర మీద బొమ్మలన్నీ ఆ నూలు పోగులకే లీనమైపోతాయి. ఇంకా తెరకు బొమ్మలకు భేదం కానీ ద్వైత భావం కానీ ఎలా ఉంటుంది?
అమ్మవారికి జగత్తుకు మధ్య సంబంధం కూడా ఇలాగే ఉంటుందని ఊహించి అమ్మవారి తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఈ తత్వాన్ని నిర్ధారించే ఏకాకిని, భూమరూప, నిర్ద్వైత నామాల లాంటిదే ఈ ప్రస్తుత నామం ద్వైతవర్జిత కూడా. ద్వైత భావముల నుండి విడువబడినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.